హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది రోజు ఉగాది పచ్చడి చేసుకుంటాం కదా, ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలి, ముందు కాలంలో ఉగాది పచ్చడి ఎలా చేసుకునేవారు అనేసి ఈ వీడియోలో చూద్దాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. చాలామంది పెద్ద మామిడికాయ వేస్తారనమాట ఒగరుకి, అలా చేయకండి, చిన్న మామిడికాయలు తీసుకోండి. ఒగరు అంటే మనకి చిన్న మామిడికాయలతోనే వస్తుంది అనమాట. చూడండి ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తారో, ముందు కాలంలో ఏమేమి యాడ్ చేసేవారు అనేసి ఇక్కడ చూసే షడ్రుచులు ఉంటాయి. ఉప్పు, చింతపండు, బెల్లం, చిన్న మామిడికాయలు, వేపాకు పువ్వు, అలాగే మిరియాలు. మిరియాలు కారం కోసం కొంతమంది మిరప్పొడి యాడ్ చేస్తారు. ముందు కాలంలో మిరప్పొడి యాడ్ చేసేవారు కాదు, మిరియాలు మాత్రమే యాడ్ చేసేవారు. చూడండి, ముక్కలుగా కట్ చేసుకున్న మిరియాలు పొడి చేసుకున్న ఒక చిన్న బౌల్ లాగా తీసేసుకొని ఈ మామిడికాయ పిందిల్ని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోండి. చేదు కోసం వేపాకు పువ్వులు, కారం కోసం మిరియాల పొడి, తీపి కోసం బెల్లం, అలాగే ఉప్పు కోసం సాల్ట్ వేసాను, పులుపు కోసం చింతపండు బాగా నానబెట్టేసి ఆ గుజ్జుని ఇందులో వేసేసుకున్నా. చూడండి, ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలాగే ఉగాది పచ్చడి చేసుకొని ఆరోగ్యంగా ఉండాలి. కొత్త సంవత్సరం కాబట్టి మన తెలుగు సంవత్సరం అందరూ సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఉగాది పచ్చడి ఎందుకు చేస్తారు అని చెప్పేసి చాలా మందికి డౌట్ ఉండొచ్చు. మనము కొంతమంది పులుపు తినరు, కొంతమంది స్వీట్ తినరు, కొంతమంది చేదు తినరు కదా. ఈ ఒక్క రోజైనా ఇలా షడ్ రుచులు మన బాడీలోకి వెళ్ళాలని చెప్పేసి నేను అనుకుంటా. మీరేమంటారు కామెంట్ చేయండి. ఎందుకు ఉగాది పచ్చడి చేసుకుంటారు? వన్ సెకండ్, అందరికీ హ్యాపీ ఉగాది.